జెడ్పీ చైర్మన్ జయమ్మ గారికి, అలాగే కొంతమంది ఎంపీపీలకి, అలాగే కానీ ఇప్పుడు ఈ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ నాయకులకు మాత్రమే పోలీస్ స్టేషన్లోనైతేనేమి ఎక్కడికి వెళ్ళి అనే పరిస్థితి తీసుకొచ్చారు. అన్న, మా కార్యకర్తలకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు మేము మీ దగ్గరకు వస్తాము, అప్పుడు మీరు మాకు ఖచ్చితంగా పనిచేయవాలి. కాబట్టి అన్న, రైతులకు మీరు అండగా ఉండాలి. అలాగే మా
జిల్లాలకు వెళ్ళి అన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టడం వల్లే నాకు తెలిసి ఆ ఒక్క సంక్షేమ పథకం కూడా సగం ముందుకు వచ్చారని అనుకుంటున్నాను. మరొక్కసారి.
చేశారు. 2029లో మొన్న మోసాల కన్నా డబల్ మోసాలు చేస్తుంటారు. అందువల్ల మీరందరూ ప్రజలందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇటువంటి నాయకుడు మనకు వద్దు, నికాసు రాజకీయం చేసే జగన్మోహన్ గారు మనకు కావాలని చెప్పి తెలియపరచడం కోసం ప్రతి గ్రామంలో మీరు ఈ మన పోస్టర్లు కానీ మనం ఇచ్చే పబ్లిసిటీ మెటీరియల్ కానీ గ్రామాలు మొత్తం తిరిగి మన గ్రామాల ప్రజలందరికీ చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. మన దగ్గర 10 టీవీలు లేవు, ఒకే ఒక టీవీ మన దగ్గర ఉంది, అది సాక్షి టీవీ. అవి కూడా డిష్లు కూడా కొంతమంది కట్ చేస్తున్నారు కాబట్టి మన స్మార్ట్ ఫోన్ ద్వారా వేరే ఎక్కువ ప్రచారం చేయాలి. ప్రజల దగ్గరికి అందరి దగ్గర పోయి ఇవన్నీ ఇటువంటి బూటక హామీలు ఇచ్చాడు బాబు గారిని నమ్మకూడదని చెప్పేసి మీరందరూ అన్ని గ్రామాల్లో తెలియపరచిన అవసరం ఉంది కాబట్టి అందరి ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని పిలిచిన నాగ.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి మీద ప్రజలు చూపించే ఆదరణని, జనాదరణని ఓర్వలేక కావాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి లిక్కర్ కేసులో మా ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద, చేవిరెడ్డి భాస్కర్ గారి మీద, ఇంకా చాలా మంది మీద కావాలని కేసులు పెట్టేసి అమాయక ప్రజల మీద కూడా అరెస్టులు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో గత మా ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు లిక్కర్ మొత్తం గవర్నమెంటే మొత్తం సేల్ చేసింది, గవర్నమెంట్ షాప్లే సేల్ చేసినాయి. అసలు లిక్కర్ స్కామే లేకుండా ఉన్నప్పుడు కావాలనేసి ఇబ్బంది పెట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, జగన్మోహన్ గారి చుట్టూ ఉండే మెయిన్ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి లిక్కర్ మాఫియా అని చెప్పి స్కామ్ అని చెప్పేసి ముసుగులో ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఎంపీల్ని, ఎక్స్ఎమ్మెల్యేని, మినిస్టర్ని అరెస్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో లిక్కర్ ఎక్కడ పెట్టినా విచ్చలవిడిగా లిక్కర్, ఆ షాపుల మీద 15 రూపాయలు 20 రూపాయలు వేస్తే ఎక్సెస్ అమ్ముతున్నప్పటికీ చాలా మంది బెల్ట్ షాపులు 10 లక్షలు 20 లక్షలు పెట్టి బెల్ట్ షాపులు పెట్టి ప్రతి ఊరికి 20-30 బెల్ట్ షాపులు ఉండి అరాచకంగా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తుంది. ఇది స్కామ్. గానీ మా ప్రభుత్వంలో డైరెక్ట్ గా గవర్నమెంటే లిక్కర్ అమ్ముతుంది, అది స్కామ్ కాదు. కావాలని కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూటమి చేస్తున్నారు. దయచేసి ఇటువంటి ఆపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. మేము ఈ అరెస్టుల్ని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి, చంద్రబాబు మేనిఫెస్టో రీకాల్ ప్రోగ్రామ్ కి మేము మా ఇన్ఛార్జి నాగార్జున గారు, జడ్పీ చైర్పర్సన్ గారు, బత్తుల బ్రహ్మానంద గారు అందరూ వచ్చాము. ఇక్కడ గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో ప్రజల స్పందన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందన చాలా ఎక్కువగా ఉంది. వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మా నాయకుడు 2029లో ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఎన్ని కష్టాలు పెట్టినా మేము జగన్మోహన్ గారి కోసం అండగా ఉంటాము, నాగార్జున ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా చేసుకుంటామని చెప్పి అందరి కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉన్నారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.